పాలస్తీన్ ఇష్యూ మనం రక్షించాలి. అది ఇండియన్ ఫారిన్ పాలసీ యొక్క ముఖ్య లక్షణం.
బ్రహ్మపుత్ర నదిని భారత్లోకి రాకుండా చైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. అండ్ బ్రహ్మపుత్ర నదిపై ఒక డ్యామ్ను కూడా నిర్మిస్తోంది, అది మెడాగ్ డ్యామ్. ఈ మెడాగ్ డ్యామ్ వల్ల భారత్లో భూకంపాలు వచ్చే ప్రమాదం ఉందని కూడా నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఏంటి ఇది నిజమా ఎంజీరావు గారు? దాన్ని ఎలా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది?
ఎస్ అండి, ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో లాతూర్, అంటే పంతొమ్మిది వందల అరవైలో లాతూర్ అనే ఒక భూకంపం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో కూడా వచ్చింది మహారాష్ట్ర. ఒక రకంగా చెప్పాలంటే మహారాష్ట్రలో భూకంపాలు ఉండవు, అది జోన్ వన్ టూలోకి వస్తే భూకంపాలు ఉండవు. కానీ లాతూర్ భూకంపం ఎందుకు సంభవించిందంటే దాన్ని రిజర్వాయర్ ఇండ్యూస్డ్ భూకంపం అంటారు. అంటే ఒక పెద్ద కోయినా అనే ఒక రిజర్వ రివర్ మీద కోయినా డ్యామ్ అని పెట్టి అక్కడ ఒక రిజర్వాయర్, ఇప్పుడు నాగార్జున సాగర్ వెనకాల ఉన్న లాంటి రిజర్వాయర్ హ్యూజ్ వాటర్ని స్టోర్ చేస్తారన్నమాట. ఈ బరువుకి భూపొరల్లో కదలికి వచ్చి పెద్ద భూకంపం వచ్చింది లాతూర్లో. ఇప్పుడు ఇదే దాన్ని ఇక్కడ ఇప్పుడు బ్రహ్మపుత్ర నది మీద మెడాగులో మెడాగ్ అని ఒక పెద్ద ప్రాజెక్టుని కడుతుందన్నమాట చైనా. ఒక ఇరవై ఏడు డ్యాముల్ని, అందులో నూట ముప్పై ఏడు బిలియన్ డాలర్లతో తన ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫైవ్ ఇయర్ ప్లాన్లో భాగంగా China Communist Party of China ఒక పెద్ద డ్యామ్ కడుతుంది. ఇది డ్యామ్ పూర్తిగా వస్తుంది కూడా. ఇంత డ్యామ్ని కడితే అక్కడ అరవై వేల మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. అంటే త్రీ గార్జెస్ డ్యామ్ కంటే ఒకటిన్నర రెట్లు పెద్దది. దీనివల్ల అక్కడ ఎన్ని ఎంతో టీఎంసీల వాటర్ని, ఒక వందలాది టీఎంసీల వాటర్ని అక్కడ నిల్వ చేస్తారన్నమాట ఒక రిజర్వాయర్లో. అంతటి పెద్ద రిజర్వాయర్ కడితే, అంత పెద్ద డ్యామ్ కడితే, ఇప్పుడు చూడండి త్రీ గార్జెస్ డ్యామే వల్లే భూభ్రమణమే, సూర్యమండలంలో భూభ్రమణమే మైక్రో సెకండ్లు సో ఫాస్టర్ అయిందని తెలుస్తుంది అనమాట. అంతటి పెద్ద డ్యామ్ దానికంటే ఒకటిన్నర రెట్లు త్రీ గార్జెస్ కంటే చైనా నిర్మిస్తుంది. ఇది ఇండియన్ బార్డర్ కేవలం ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంతటి పెద్ద డ్యామ్ను కడితే, రిజర్వాయర్ని కడితే భూపొరల్లో బరువు పెరిగి ఈ ఆల్రెడీ నార్త్ ఈస్ట్ అనేది, నార్త్ ఇండియా అనేది పెద్ద భూపొరలో భూకంపాలు, పెద్ద ఎక్కువ తీవ్రత భూకంపాలు వచ్చే ప్రాంతం ప్రపంచంలోనే. దీనివల్ల ఈ అస్సాము, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మిజోరాము, ఇలాంటి మన సిక్కిము, ఈ వెస్ట్ బెంగాలు, బీహార్ వరకు ఈ భూపొరల్లో కదలికల్లో తీవ్రాతి తీవ్ర ప్రళయ భూకర భూకంపాలు వస్తాయండి. రిక్టర్ స్కేల్ మీద అప్ టు టెన్ నైన్ దాకా వస్తాయి. దీనివల్ల చాలా ప్రమాదంలో అంటే అంటే రిజర్వాయర్లు వాటర్ బాంబుగా తయారు చేయడం పక్కన పెడితే ఇంతటి రిజర్వాయర్ కట్టడం వల్ల వస్తుంది అని నిన్న గౌహతిలో ఒకే పెద్ద ఎక్స్పర్ట్స్ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఈ విషయాన్ని గట్టిగా చెప్పడం జరిగిందనమాట. అంటే ఏంటి, చైనా ఆ డ్యామ్ కడితే మన ఇండియన్ బోర్డర్ కేవలం ఇరవై కిలోమీటర్లు కడితే ఈ ఇరిగేషన్ వాటర్ దీన్ని పక్కన పెడితే, బ్రహ్మపుత్ర డైవర్షన్ పక్కన పెడితే, ఆల్రెడీ ప్రపంచంలో అత్యధిక భూకంపాలు వస్తే north east, west Bengal, Bihar దాకా తీవ్రమైన భూకంపాల తీవ్రత ఇంకా ఫ్రీక్వెన్సీ పెరిగిపోతుందన్నమాట. అవి వచ్చే వచ్చే తీవ్రత పెరిగిపోతుంది, తీవ్రత పెరుగుతుంది, వచ్చే కాలాల్లో కూడా మార్పు వస్తుందన్నమాట. ఇది భారతదేశానికి చాలా చాలా పెద్ద ప్రళయం లాంటిదన్నమాట. అందువల్ల భారతదేశం ఎట్టి పరిస్థితుల్లో అంత డ్యామ్ కట్టడంలో ఆ ఏరియాలో అంటే తీవ్రమైన భూకంపాలు వచ్చే చోట ఆ డ్యామ్ కట్టకూడదు. ఇంత డ్యామ్ కడితే ఒకవేళ భూకంపం వస్తే అది కొలాప్స్ అవుతే మన ఇండియాలో ఒక జల ప్రళయాలు వస్తాయి అన్నమాట నార్త్ ఈస్ట్ అంతా. ఎంతకంటే సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్ బ్రౌండే అక్కడ. ఇప్పుడు నామ్చా బార్వా పీక్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఇక్కడ కింద మేఘాలయ బార్డర్ వరకు ఏడు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుందండి ఈ బ్రహ్మపుత్ర రివర్. ఇంతవరకు భూ జలప్రళయం అవుతుంది అనమాట, భూప్రళయాలు వస్తాయి అనమాట. అంటే ఏంటి, చైనా డ్యామ్ని ఎందుకు నిర్మిస్తుంది, అంత అవసరమేంటి మనల్ని ఇబ్బంది పెట్టడానికి? దాని బదులు చిన్న చిన్న డ్యాములు కట్టుకోండి, నీకు ఇరగ కాబట్టి దీన్ని మీకు ఇరిగేషన్ కావాలంటే. అందువల్ల చైనా కుయుక్తితో అంత డ్యామ్ను కడుతుంది కాబట్టి ఇండియా ఎట్టి పరిస్థితుల్లో డ్యామ్ విషయాన్ని యునైటెడ్ నేషన్ తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో డ్యామ్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఆపాలి. కానీ ఇంకో ఇండియా ఏంటంటే చాలా సియాంగ్ డ్యామ్ అనేది ఇంకోటి కడుతుంది, దానికి ఒక తీవ్రత గల ఇంకో డ్యామ్ను మనం కట్టవలసి వస్తుంది. ఈ డ్యామ్ వల్ల ఇంకా ఎక్కువ, దానికంటే పది రెట్ల నీటిని అక్కడ నిల్వ చేస్తున్నాం. దానివల్ల ఇంకా భూకంపాలు, అంటే దాన్ని అడ్డుకోవడానికి ఇంకొక అంటే ఒక విషానికి విషంలాగా ఇంకోటి మనం పెడుతున్నాం. సో దీనివల్ల ఎట్టి పరిస్థితుల్లో భూకంప తీవ్రత నార్త్ ఈస్ట్లో మాత్రం చాలా తీవ్రాతి తీవ్రంగా పెరుగుతుందన్నమాట. దీని బదులు చైనాని అక్కడ ఆపి రిజర్వాయర్లో ఉన్న నీటిని ఎత్తు తగ్గించి చేసే వెసులుబాటు చేయవచ్చు, దానివల్ల మనం కూడా తగ్గించుకోవచ్చు. ఏమైనా దీని మీద చాలా పెద్ద చర్చలు జరగాలి ఇండియా చైనాల మధ్య. ఎందుకంటే ఇవి పోటాపోటీకి వెళ్ళి అక్కడ చేయడం వల్ల భూకంపాల తీవ్రత పెరిగిపోతే మాత్రం అది ఇండియాకే ప్రమాదం. ఎందుకంటే చైనా అనేది ఆ కున్మింగ్ ప్రావిన్స్ అంతా మానవులు లేని ఆ టిబెట్ కున్మింగ్ ప్రావిన్స్లో జరుగుతుందన్నమాట. ఆ టిబెట్లో అక్కడ మానవులే లేరు, చదరపు కిలోమీటర్కి ఇద్దరు కూడా ఉండరు. కానీ భారతదేశంలో చదరపు కిలోమీటర్ల బీహార్ చూస్తే కొన్ని వేల మంది ఉంటారు, మనకు వందలాది మంది ఉంటారు. మూడు వందల యాభై రెండు ఎనభై రెండు మన చదరపు కిలోమీటర్లకి జనసాంద్రత. కానీ బీహార్లో చూస్తే చాలా ఎక్కువ ఉంటుంది, వెయ్యి దాకా. సో ఇంత జనసాంద్రత వల్ల మనకి చాలా నష్టం. చైనాకి రెండు పర్సె పర్సెంట్ లాస్ అయితే మనకి తొంభై ఎనిమిది శాతం లాస్ వస్తుంది. అంత డ్యాముల వల్లనే, అంత డ్యాములను కట్టకుండా భారతదేశం నిలువరించాలి చైనాని అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నిన్న గౌహతిలో ఎక్స్పర్ట్స్, జియోలాజికల్ ఎక్స్పర్ట్స్, పెద్ద పెద్ద పర్యావరణవేత్తలు నిన్న వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చండి.